Hi guys, welcome back to my YouTube channel. This is your Swarna Padamatinti. ఇవాళ మా అక్క, పాప నేను ఇద్దరం కలిసి ఒక ఇడ్లీ పిండి మీద ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. ఏంటంటే ఆవకాయ ఇడ్లీ అనమాట తను చెప్పింది. దీంట్లోకైతే మేము నిన్న నైట్ చేసుకున్న ఇడ్లీ బ్యాటర్ని తీసుకొని మంచిగా మిక్స్ చేయడానికి వేసుకుంటున్నాం. ఒక 3 పీసెస్ ఆఫ్ ఆవకాయకి 4 గరిటెల ఆఫ్ ఇడ్లీ పిండి బ్యాటర్. దీన్ని అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఆరెంజ్ కలర్ వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో ఇది చూస్తుంటే నాకైతే ఒక సాంగ్ గుర్తుకొచ్చింది, ఆవకాయ ఆంజనేయ. ఈ సాంగ్ అయితే నాకు గుర్తుకొచ్చింది అనమాట. ఈ ఇడ్లీ పిండిని అయితే మంచిగా కలుపుకొని మనం ఇడ్లీ పాత్రలోకి సర్వ్ చేసేసుకోవాలి. ఇక్కడ సర్వ్ చేసుకుంటున్నాను అనమాట నేను. దీన్ని సర్వ్ చేసుకున్న తర్వాత మంచిగా మళ్ళీ దీన్ని మన ఇడ్లీ వెజిల్లోకి పెడుతున్నా అనమాట నేను. ఇక్కడ అదే ప్రాసెస్ చేస్తున్నా. ఇడ్లీ దీన్ని అయితే మనం ఒక 10 to 15 minutes gas పైన ఉంచాలి. తర్వాత దీన్ని చూస్తే చూడండి ఎంత బాగా పొగలు వస్తున్నాయి. వావ్, దాన్ని చూస్తేనే టేస్ట్ అయితే చాలా. If you like this video, like, share, comment, comment.